నా మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి, ఆరు ఉన్నాయి చెవుకి.
రేముండ్లు.
రేవు ముళ్ళ అంటే రేగి పండు ఉంటుంది కదా, దానికి ముళ్ళు ఉంటాయా?
అమ్మా నీ మంచి దాని ముళ్ళు ఉండకపోతే ఉప్పు సూదులు ఉన్నట్టే ఉంటాయి.
తెలియదు. రేగి ముళ్ళు అంటారు వాటిని. అంటే
గింత అట్టోలు ఉంటుంది, వీటికి కూడా గిట్ల కొచ్చగా ఉంటాయి ముండ్లు. అది జడలు దయ్యం ముండ్లు అంటారు.
జడలే ముళ్ళు
అట్టోలు ఉంటుంది అది. గద గద అయితే పసకన దిగుతాయి, పసక్కన దిగుతాయి.
పసక్కని దిగుతుందా? హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వాళ్ళ వీడియో వచ్చేసి పాతకాలం అమ్మమ్మలకు నానమ్మలకు చూసారు కదా, చెవులకి ఇట్లా నిండుగా చెవు నిండా కమ్మలు ఉండేవండి. సో అదే ట్రెడిషన్ కల్చర్ మళ్ళీ వస్తుందండి. సో నాకు first main top, second top ఉండింది. బట్ ఇప్పుడు ఏంటంటే థర్డ్ టాప్ కూడా చేయించుకున్నాను. అసలు ఎందుకోనండి మీద ఒక దయ్యంలా కూర్చొని చేయించుకున్నాను. నాకు అసలు పెయిన్ అంటేనే నాకు మస్తు భయము. అలాంటిది పోయినా చేయించుకొని వచ్చిన. నాకు తెలిసి నరువు మీద పడ్డది కొంచెం. నాకు దాదాపు ఒక త్రీ ఫోర్ మంత్స్ ఇప్పటికి కూడా పెయిన్ వస్తుందండి. అయినా ఇష్టంతో చేయించుకుంటే ఏదైనా కష్టమైన అనుభవించాలి అంటారు కదా, అలా అనుభవిస్తున్నాను అనమాట. కాకపోతే నాకు చాలా బాగా నచ్చింది. ఈ థర్డ్ స్టార్ట్ పెట్టుకున్న తర్వాత నా నాకే ఇష్టంగా అనిపిస్తుందండి ఫేస్. నా చెవు చాలా చిన్నగా ఉంటుందండి. సో దానికని నేను థర్డ్ స్టార్ట్ వేయించుకున్నాను. సో దానికి కూడా ఒక కమ్మ పెడితే చెవు నిండుగా కనిపిస్తుంది అన్న ఉద్దేశంతో. ఇదిగోండి స్టర్ట్స్ కోసం మోడల్స్ కోసం అని చిన్న చిన్న ఇట్లా ఫొటోస్ తీసుకున్నాను గూగుల్లోంచి, మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఇన్ని రకాలు కూడా పెట్టుకోవచ్చు చెవులకు అని చెప్పేసి. సో చూడండి కంటిన్యూ వీడియో. హలో అండి, welcome back to all. ఇదిగో మా అమ్మ.
పళ్ళు పడతాయి, దించకు నన్ను, నవ్వకు, నవ్వియకు.
సరే, ఇది మా వాచ్మెన్ అమ్మ. ఇగో ఈ అమ్మకి చెవులకి ఎన్ని ఉన్నాయి చూసిండ్రా. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు ఫ్యాషన్ అవుతుంది. ఆల్రెడీ సమ్ ఇయర్స్ నుంచి ఇది పాతకాలం వాళ్ళకు ఉందండి. ఇప్పుడు మనం కొత్తగా కుట్టించుకుంటున్నాము ఎక్కడ పడితే అక్కడ. ఇదిగోండి ఈ అమ్మకి ఎన్ని ఉన్నాయంటే మొత్తం ఎన్ని ఉన్నాయి అమ్మ? నా మూడు నాలుగు ఐదు ఆరు ఉన్నాయి, ఆరు ఉన్నాయి చెవుకి. చెప్పమ్మా, నీ పేరేంటిది? నవ్వుతుంది మా అమ్మ. స్మైలీ స్మైలీ.
చెప్పుకున్నా నువ్వు నవ్వని నాకు నవ్వు రావట్టి.
చెప్పు, పేరేంటిదమ్మా?
అందేమమ్మా
దేవమ్మ. ఓకే దేవమ్మ, అది నువ్వు కుట్టించుకున్నావా? నువ్వు కుట్టుకున్నావా? అవసరం కుట్టిండా?
నేనే కుట్టుకున్నా.
నువ్వే కుట్టుకున్నావా? ఎట్లా?
అది ముళ్ళతోటి రే రే ముళ్ళు.
ఏం ముళ్ళు? రేవు ముళ్ళ అంటే రేగి పండు ఉంటుంది కదా, దానికి ముళ్ళు ఉంటాయా?
అమ్మా నీ మంచి దాని ముళ్ళు ఉండకపోతే ఉప్పు సూదులు ఉన్నట్టే ఉంటాయి.
తెలియదు. రేగి ముళ్ళు అంటారు వాటిని. అంటే
గింత అట్టోలు ఉంటుంది, వీటికి కూడా గిట్ల కొచ్చగా ఉంటాయి ముండ్లు. అది జడలు దయ్యం ముండ్లు అంటారు.
జడలే ముళ్ళు
అట్టోలు ఉంటుంది అది. గద గద అయితే పసకన దిగుతాయి, పసక్కన దిగుతాయి, ఒక్కటే పోటుకు దిగుతాయి.
పసక్కని దిగుతుందా? అంటే ఏ వయసులో కుట్టుకున్నావు?
ఏ వయసులో కుట్టు కుట్టుకున్నావు?
ఏ పోరగాళ్ళ
పొరగండ్లు అప్పుడేనా? మా తెలంగాణ భాష అండి, మా అమ్మ భాష ఎంత మంచిగా ఉంది చూసిండ్రా, మా భాష తెలంగాణ. ఇప్పుడు దీ చెవుల వాటిని మరి పేర్లు ఉంటాయి ఏమన్నా? ఇప్పుడు ఈ దీన్ని ఏమంటారు? దీంట్లో వాటికి ఏమన్నా పేర్లు ఉంటాయా?
గువ్వ పుల్ల అంటారు.
ఇదన్నీ గువ్వ పుల్ల అంటారు. ఇవన్నిటిని
ఇది ఇది పక్క పుల్ల, పక్క పొంటి పుల్ల, ఇంకో మీది పుల్ల, ఇది పక్కదే, ఇది మీది పుల్ల.
ఓకే. అంటే వీటికి ఏమన్నా తయారు చేసుడు అవసరంలోకి చెప్తే చేస్తారా, మనం చెప్పుడు ఉంటుందా?
మనం చేపించుకుంటే చేస్తారు. అలాగే
గీ పైది మంచిగా ఉన్నది, దాని ఏమంటారు ఆంజనేయ స్వామి గద లెక్క ఉన్నది.
ఇల్లు ఉన్నాయా ఇప్పుడు?
లేదు
మరి లేని దానికి మరి నాది ఎందుకు? నేను ఉన్నావు
ఇగో చూపిస్తా. ఇంకా ముక్కులు రెండు కుట్టించుకున్నావా?
ఇంకేం లేదు. ఆ రెండు కుట్టించుకున్నా, రెండు ముక్కు పుల్లలు.
ఇదిగో ఒకటే చెవు చూపించిన అందుకే ఇది ఇంకో చెవు. మరి కమ్మలు ఎందుకు పెట్టుకోలేదమ్మా? కమ్మలు
నువ్వు ఫోటో తీస్తావా? నేను కమ్మలు పెట్టానా?
ఏహా ఎందుకు పెట్టుకుంటలేవు కమ్మలు?
ఏ కొట్టు పాడవుతాను. అవి పెట్టుకుంటే గుల్ల గుల్ల పెడితే చెంపలకు పసు. ఇగో బొట్టు చూడు ఎట్లా ఎంత మందం ఉంటే అంత మందం మరక అవుతుంది. అందులోకెళ్ళి మన నీరు వస్తుంది.
నువ్వు బొట్టు మంచి ఒరిజినల్ పెట్టుకోవాలి.
ఆయింట్మెంట్ పెట్టినా అది తక్కువ అయింది నీరు గారు.
ఇప్పుడు మరి చెవులకు అట్లా అవుతుందా?
చెవులకు కూడా గుల్ల గుల్ల పెడితే ఇవి తీసేదాకా మనుషుల్ని పట్టది.
అవునా? అంటే పడతలేవు చెవుల కమ్మలు.
అవి తీసి ఇవి తీసేసినాయి అంటే అవి ఎట్లా పోసినాయి ఉన్నాయి కమ్మలు.
ఓకే
ఆ పట్టగొలుసులు కూడా అది వీటి అడుగున ఈ గుల్ల గుల్ల పెట్టి పాడవుతాయి అని.
ఓకే ఓకే. ఇప్పుడు చెవులకు ఎంత ఈసం ఎత్తుకైతాయి అవి, మాసం ఎత్తుకైతాయి?
మా అయితే బడెత్త అయితే
బ్యాడెత్త అంటే ఎంత? బ్యాడెత్త అంటే
అప్పుడు గురిగెలు ఎత్తాయి. ఇప్పుడు ఏందో ఏందో చూపుతారు, ఏందో ఇట్లా ఇట్లా కొడతారు. నాకు తెలియదు, నాకు తెలియదు, నన్ను అడగకూడదు.
సరే సరే.
అప్పుడు ఇరవై ఐదు రూపాయల గురిగెత్తుండే బంగారం.
ఇరవై ఐదు రూపాయలకు గురిజెత్తు అంటే అప్పుడు తులం ఎంత ఉంటుండే గురిజెత్తు అంటే?
ఇక కానీ నాకే కానీ అప్పుడు వెనకట అట్లా ఇరవై రూపాయల గురిగెత్తున్నప్పుడు చేపించుకున్నాను.
ఇరవై రూపాయల గురిజెత్తున్నప్పుడు వేయించుకున్నావు. చెవులే మొత్తం కప్పుడేనా?
ఇక అన్నీ అరుగుతున్నాయి, ఇరుగుతున్నాయి. ఓ పుల్ల వేయింది, ఒక పుల్ల పన్నెండు రాళ్ళ పుల్ల వేయింది తాళం పోసుకోవంగా.
Okay okay.
ఇక వీళ్ళు ఫోటోలు దించుతారని నవ్వుతారు, నువ్వు మంచిగా నచ్చావు
ఇప్పటిదాకా మా అమ్మ చూసిన చూపించింది, నేను కుట్టించుకున్నాను అనమాట. ఇదేంటి థర్డ్ టాపు, థర్డ్ టాప్ కుట్టించుకున్నా. పిచ్చిని వస్తుందండి. ఇదిగోండి ఒకటి రెండు మూడోది. ఈ అమ్మని చూసే కుట్టించుకున్నా నేను. మా అమ్మని చూసి మూడో టాప్ కుట్టించిన. ఇంక ఈ అమ్మ ఏమంటుంది, ఈ పైన కూడా కుట్టిమంటుంది.
అంటే మాట్లాడతారా?
మాట్లాడుతున్నది ఏంది?
నేను తెలుసు నాకు కాక.
సో ఇదండి ఈ థర్డ్ స్టడ్ స్టోరీ. అమ్మ చూసారా, అమ్మనే గుచ్చుకుందంట, అంటే చేసుకుందంట హోల్స్. నేనైతే పార్లర్కి వెళ్ళి gunshot వేయించుకున్నాను. నా సెకండ్ టాప్ వచ్చేసి హౌస్ల దగ్గరే చేయించుకున్నాను అనమాట. చూసారు కదా చెవు ఎంత నిండుగా కనిపిస్తుందంటే అంత నిండుగా కనిపిస్తుంది. మళ్ళీ నాకు చిన్న చిన్న పెట్టుకోబుద్ది అవ్వట్లేదండి, కొంచెం రింగ్ పెద్దగా ఉండి అలాంటి అయితే కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది అనమాట. సో ఎంత పెయిన్ ఉందండి నిజంగా, ఒక త్రీ ఫోర్ మంత్స్ సఫర్ అయ్యాను. ఎందుకంటే నరువు మీద పడ్డది అంటారు. యాక్చువల్లీ ఏంటంటే దీనికి ఒకటి థర్డ్ స్టడ్ వేయించుకుంటే మాత్రం హౌస్ లైన్ దగ్గర వేయించుకోవాలటండి. ఎందుకంటే పార్లర్లో వేస్తే నరం మీద పడుతుందంట. మేబీ నాకు కూడా నరం మీద పడుండొచ్చు, అందుకే కొంచెం సివియర్గా పెయిన్ వస్తుంది. కానీ ఓర్చుకుంటున్నా, కొంచెం కొంచెం తగ్గుతుంది ప్రస్తుతానికైతే. సో ఇదండి నా థర్డ్ స్టడ్ స్టోరీ. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching అండి. నిజంగా మళ్ళీ పాతకాలపు అలవాట్లన్నీ ముందుకు వస్తున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే అలంకరణలు కూడా మార్పు వచ్చింది చూసారా. పాత ట్రెడిషనే చాలా బాగుంటుందండి.